MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఎంపీజే సంస్థ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో Rajiv Gandhi municipal corporation high school కాకినాడలో భారత రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి ఎంపీజే జిల్లా అధ్యక్షులు హలీం అధ్యక్షత వహించగా ఆ పాఠశాల హెచ్ఎం జె సుబ్బలక్ష్మి ముఖ్య అతిథిగాను, ప్రముఖ న్యాయవాది సయ్యద్ సాలార్ ప్రత్యేక అతిథిగాను, ఏపీ రాష్ట్ర supreme council member Sheikh Hussain, general secretary Usman Shabbir, joint secretary Basheera Sultana, cooption member Girija, జిల్లా సభ్యులు ఎండి ఇబ్రహీం, నాయనరాజు, పాఠశాల బోధన సిబ్బంది పది మంది పాల్గొన్నారు. స్కూల్ విద్యార్థులు నాలుగు వందల మంది హాజరయ్యారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం హక్కులు అనే అంశంపై విద్యార్థులకు వక్తృత్వం, వ్యాసరచన, చిత్రలేఖనంలో పోటీలను నిర్వహించి విజేతలుగా ఇరవై ఏడు మందికి బహుమతులతో పాటు సర్టిఫికెట్స్ ప్రదానం చేయడం జరిగింది. పోటీలు నిర్వహించిన ఉపాధ్యాయులకు సర్టిఫికెట్స్ తో అభినందించడం జరిగింది.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, సమా ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనముగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాము.
అందరు కూర్చొని నిశ్శబ్దంగా.
అవుతుంది. సో అదే విధంగా మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంటే స్వాతంత్రం రాకముందు మన దేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించేవారు కదా. మీరు చదువుకుని ఉంటారు, చదువుకున్నారా? చదువుకున్నారా? బ్రిటిష్ వారు పరిపాలించారా లేదా? తర్వాత మన అందరూ కూడా నేతలు, తర్వాత స్వాతంత్ర సమరయోధులు వీరందరూ కలిసి చాలా పోరాటాలు చేసి మనకి స్వాతంత్రాన్ని తెచ్చారు. బ్రిటిష్ వాళ్ళు బయటకు పంపేసి మనకి స్వాతంత్రాన్ని తెచ్చారు. మనం స్వాతంత్రం అయిపోయిన తర్వాత మరి ఇంతకు ముందు మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు, ఇప్పుడు మనమే పరిపాలించుకోవాలి. కాబట్టి మనకి ఎలా పరిపాలించాలి, దేశాన్ని ఏ విధంగా
శిక్షణ ఇచ్చే అత్యంత పవిత్రమైన స్థలం ప్రపంచంలో పాఠశాల. సొంత ఊరిని, అమ్మని, పాఠశాలని, విద్యని, విజ్ఞానాన్ని అందించిన టీచర్స్ని నాకు తెలుసుండి భూమి మీద ఎవడూ మర్చిపోడు. అవి జీవితాంతం మనకి పెనవేసుకొని ఉంటాయి. కాబట్టి క్రమశిక్షణతో ఉండి ఈ ఇలాంటి ఉపన్యాసాలు, ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు మీ విద్యకి సంబంధించిన విషయాలతో పాటు ప్రాపంచిక విషయాలు కూడా ప్రామాణికంగా తెలుసుకుంటే మంచి వ్యక్తిత్వం ఏర్పడటానికి, విజ్ఞానం రావటానికి, ఆత్మవిశ్వాసం ఏర్పడటానికి కారణమవుతాయి. సరే, ఇంకా విషయం ఇక విషయంలోకి వెళ్తే, ప్రియమైన విద్యార్థులారా, మీ హెచ్ఎం గారు, వేదికను అలంకరించిన పెద్దలు, సహకరిస్తున్న టీచర్లు.
మనం ఓట్ ఆఫ్ thanks చెప్పబోతున్నాం. ఇందులో ఈ కార్యక్రమం ఇంత చక్కగా సక్సెస్ అవ్వటానికి కారకులైన మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలైన శ్రీమతి జె సుబ్బలక్ష్మి గారికి, తర్వాత ఇతర అధ్యాపక బృందానికి, తర్వాత మన మెయిన్ స్పీకర్ అయిన సయ్యద్ సాలార్ గారికి, మరి ఈ ప్రోగ్రామ్ ను ప్లాన్ చేసిన, డిజైన్ చేసిన మన ఎంపీజే జిల్లా అధ్యక్షులు హలీం గారికి, మరి ఇంత ఓపికగా ఉన్న మీ అందరికీ కూడా అందరికీ కూడా thanks చెప్తున్నా. Thank you so much. అంటే చిన్న last but not the least అని చెప్పొచ్చు, టీచర్స్ మెయిన్ ముఖ్యంగా కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఎంతో ఓపికగా అందులో మంచి స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేసినందుకు కూడా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much.
మరి ఈ కార్యక్రమం చే- చేయడానికి మాకు సహకరించిన మీ హెచ్ఎం గారు జయ సుబ్బలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా ఎంపీజే తరఫున, మా ఆర్గనైజేషన్ తరఫున, జిల్లా తరఫున ఆమెకు తెలియజేస్తున్నాను. తర్వాత చివరిగా ఇంకా మూడు నిమిషాలు మాత్రమే, మీ అందరూ వెళ్ళిపోవచ్చు. లాస్ట్ లో కార్యక్రమం అయిన తర్వాత ఏం చేయాలి? జాతీయ గీతం ఉందా? జాతీయ గీతం జనగణమన ఉందిగా? ఎవరు బాగా పాడతారు మీ దాంట్లో? అందరూ పాడాలి, కానీ వీళ్ళతో రాగం కలపాలి. ఎవరు చేస్తారు? ఎవరు బాగా పాడతారు? రోజు రోజు అసెంబ్లీలో ఎవరు పాడతారు? అసెంబ్లీ ఒక అమ్మాయినా ఇంకెవరు లేరా? రా. అందరూ స్టాండప్, మాట్లాడకూడదు మరి.
హక్కు నేను ఒప్పుకుంటేనే మనం వాళ్ళందరూ నా ఇంటికి వస్తారు. నేను బలమైన వాడినని, నేను తెలివైన వాడినని, నాకు పరపతి ఉందని, నాకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని వాళ్ళ హక్కుని నేను కాదంటే వాళ్ళందరూ నాకు శత్రువులు అయిపోతారు. ఇది చరిత్ర పొడవునా జరిగిన గొడవ, ఇది చరిత్ర పొడవునా జరిగిన నష్టం. ఇటువంటిది జరగకుండా ఉండటం కోసం భారతీయులందరికీ కులంతో, మతంతో, ప్రాంతంతో, భాషతోటి ఎటువంటి వ్యత్యాసం లేకుండా సమాన పౌరసత్వాన్ని, సమాన అవకాశాన్ని భారత రాజ్యాంగం ద్వారా కల్పించి మనం అందరం భారత పౌరులుగా వెలువొందిన రోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై. నలభై తొమ్మిదిలో రాజ్యాంగాన్ని పార్లమెంట్కి ఇచ్చినప్పటికీ అఫీషియల్ గా దాన్ని ఆమోదించడం అనేది తర్వాత జరిగింది. కాబట్టి భారతీయులందరూ ఒకే జాతి కింద నిర్వచించబడి ఒకే రకమైన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఒక చరిత్రాత్మకమైన పౌరసత్వాన్ని పొంది మనం ఇక్కడ కాకినాడలో పంజాబ్ నుంచి కలెక్టర్ వచ్చి పరిపాలిస్తుంది. కాకినాడలో చదువుకున్న కుర్రోడు సిక్కింలో కలెక్టర్ కింద ఉంటాడు. మీకు మీకు పంజాబ్ ఢిల్లీలో చదువుకున్న కుర్రోడు పక్కన తమిళనాడులో కలెక్టర్ గా ఉంటాడు. రైల్వేలో కానీ, మిలిటరీలో కానీ, ఎయిర్ ఫోర్స్ లో కానీ, నేవల్లో కానీ, బ్యాంకింగ్ వ్యవస్థలో, యూనివర్సిటీలో మనం ఏ ప్రాంతం వాళ్ళమైనప్పటికీ ప్రతిభావంతులమైతే సర్వీస్ కమిషన్ కింద ఉద్యోగం తెచ్చుకొని నూట నలభై కోట్ల మంది ప్రజలకు సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ లో మనం భాగస్వాములు అవుతున్నాం. చూడండి ఎంత గొప్ప రాజ్యాంగాన్ని మనం రచించుకున్నామో, ఎంత గొప్ప పౌరసత్వాన్ని అందిపుచ్చుకున్నాము. ఇటువంటి పౌరసత్వాన్ని నిలబెట్టుకోవడానికి ప్రజలు చరిత్ర పొడవునా పడ్డ అవమానాలు తిరిగి రిపీట్ అవ్వకుండా అందరూ ఉన్నతమైన వ్యక్తిత్వంతో బ్రతకడానికి కావలసిన అద్భుతమైన ప్రాథమిక హక్కుల్ని భారత రాజ్యాంగంలో రాయడం జరిగింది. కాబట్టి మీరు చిన్నపిల్లలు కాబట్టి ఈవేళ క్లాసులో ఒకటి భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగంలో ప్రియాంబుల్ అని చెప్పి ముందు మాట అని చెప్పి ఒక మాట ఉంటుంది. ప్రియాంబుల్లో ఏం రాశారు, ప్రాథమిక హక్కుల్లో ఏం చెప్పారు, ఆదేశిక సూత్రాల్లో ఏం చెప్పారు, మన విధుల విషయంలో ఏం చెప్పారనే నాలుగు ప్రాథమికమైన విషయాలు తెలుసుకొని సభని ముగిద్దాం. ప్రియమైన విద్యార్థులారా, మన దేశ చరిత్ర గురించి చెప్పాం, ఈ విశ్వం గురించి చెప్పాం. ఇప్పుడు ప్రియాంబుల్ గురించి మనం మాట్లాడుకుంటే ముందు మాటలో భారత రాజ్యాంగం తాలూకు గొప్పతనాన్ని సూక్ష్మంగా ఒక మహావృక్షం తన విశ్వరూపాన్ని విత్తనంలో దాచినట్టుగా రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ప్రియాంబుల్లో మన పెద్దలు చెప్పడం జరిగింది. ఏంట్రా ప్రియాంబుల్లో వాళ్ళు చెప్పిందంటే, భారతదేశం సంబంధించిన మన జీవితాలన్నీ కూడా ఆకాశం నుండి వచ్చిన గ్రంథాలు నిర్వచించింది. అంటే శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్తే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దేవదూతలు వచ్చి ఖురాన్ చెప్పారని, యేసుక్రీస్తు గారు ఆయన చుట్టూ ఉన్న శిష్యులు అద్భుతమైన విషయాల్ని బైబిల్ గా ప్రపంచానికి ఇచ్చారని, యూదులకు ఒక పుస్తకం, మనకు ఒక పుస్తకం, ముస్లిమ్స్ ఒక పుస్తకం, క్రైస్తవులకు ఒక పుస్తకం కింద మనం వాటిని మనం గౌరవించడం, వాటిని అనుసరించడం జరిగింది. మనకు ఒక అనుభవం ఏర్పడిన తర్వాత మన రక్తంతో, మన చెమటతోటి, మన జీవితాలతోటి, మన పిల్లల శవాలతోటి, మన తల్లిదండ్రుల శవాలతోటి, మన అక్క చెల్లెళ్ళ ఆకలి శవాలతోటి అనేక కష్టాలను చూసిన తర్వాత ఇటువంటి దుర్మార్గమైన సమాజం మనకొద్దు, ఇటువంటి ఆకలి చావులు మనకొద్దు, ఇటువంటి అవమానం మనకొద్దు, ఇటువంటి అవిద్య మనకొద్దు, ఇలా ఇల్లు లేకుండా బ్రతకూడదు, వైద్యం లేకుండా బ్రతకూడదు, ఆహారం లేకుండా బ్రతకూడదు, అవమానంతో బ్రతకూడదు, భయంతో బ్రతకూడదు. ఒకటే జన్మ ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి, నాకు అన్ని సమకూర్చాలి, నేను కొన్ని విధులు పాటించాలి, ప్రభుత్వం కొన్ని బాధ్యతలు తీసుకోవాలి, మంచి జీవితాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పి రాజ్యాంగం కోసం కలలు కన్నాం, రాజ్యాంగాన్ని రాసుకున్నాం. ఆ రాజ్యాంగాన్ని మనకి మనమే సమర్పించుకున్నాం. సో ఇంతకు ముందు రా ఇంతకు ముందు గ్రంథాలన్నీ కూడా ఆకాశం నుండి వచ్చాయి. కానీ భారతదేశ రాజ్యాంగం గొప్పతనం ఏంటంటే మన కష్టాల్లో నుంచి, మన కన్నీళ్లలో నుంచి, మన మన బాధల్లో నుంచి, మన అవమానంలో నుంచి, మన భయంలో నుంచి, మన ఇంట్లో లేచిన శవాల నుంచి మనం ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నాం. రేపటి తరం ఇలా ఉండడానికి వీల్లేదు, సమానత్వంతో ఉండాలి, విజ్ఞానంతో ఉండాలి, ఆకలి లేని ప్రపంచంలో ఉండాలి, భయం లేని ప్రపంచంలో ఉండాలి, చక్కటి ఇంట్లో బ్రతకాలి, కడుపు నిండా తిండి ఉండాలి, ఒంటి నిండా బట్టలు ఉండాలి, వైద్యం ఉండాలి. ఇలాంటి ప్రాథమిక విషయాలన్నీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. మనిషి అభివృద్ధి చెందడానికి సంబంధించిన హక్కుల్ని, తన సృజనాత్మకతని డెవలప్ చేసుకోవడానికి సంబంధించిన హక్కుల్ని ప్రాథమిక హక్కుల కిందను, గవర్నమెంట్ చేయవలసిన విషయాల్ని ఆదేశిక సూత్రాలుగాను, అలానే ప్రజల్లో ఈ దేశం మీద ఒక గౌరవం, ఒక బాధ్యత ఉండటానికి ఆదేశాలని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇవి పిల్లలుగా మీరు తప్పనిసరిగా తెలుసుకోవాలి. భారత రాజ్యాంగంలో అన్నింటికంటే ఉత్కృష్టమైంది ఈ రాజ్యాంగాన్ని ఆకాశం నుంచి రాలేదు, మేధావులు ఎవరో రాయలేదు. ప్రజల కష్టాలకు సంబంధించి, ప్రజల అభివృద్ధికి సంబంధించి వాళ్ళ అనుభవాల్ని విని, వాళ్ళ అనుభవాల్ని చూసి ఇటువంటి దుష్ట ప్రపంచం మనకు వద్దనుకుని మన చుట్టూ ఉండే మేధావులు బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన అపురూపమైన గ్రంథం భారత రాజ్యాంగం. అందులో దేశం గురించి ఏం చెప్తారంటే, ఇక్కడ మొఘలాయుడు, బ్రిటిష్ వాడు, ఇంగ్లీష్ వాడు, ఫ్రెంచ్ వాడు, అమెరికా వాడు, రష్యా వాడు పరిపాలించడానికి లేదు. సర్వసత్తాక గల అంటే మన దేశాన్ని మనమే పరిపాలించుకుంటాం. ఒక సోషలిస్ట్, సెక్యులర్, ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. మీ సోషల్ మాస్టర్ చెప్తారు, సామ్యవాదం అంటే ఇక్కడున్న ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్ చేతిలో ఉండాలి. ప్రజాస్వామ్యం అంటే ప్రజాప్రతినిధులు, ప్రజలు ఓటు వేయడం ద్వారా మన వార్డు నెంబర్ నుంచి పార్లమెంట్ నెంబర్ వరకు కూడా ఎన్నిక కాబడాలి. ఐదు సంవత్సరాలు ఒకసారి ఎన్నికలు జరగాలి, నిష్పక్షపాతంగా జరగాలి. మన కష్ట సుఖాలు తెలియని వ్యక్తి రాజకీయ నాయకుడిగా వార్డు నెంబర్ గా రావాలి. మనకి నీళ్లు, స్కూలు, రోడ్డు, ఆహారం, శాంతి భద్రతలు, కులమతాలు లేకుండా శాంతియుతంగా మనం బ్రతికే ఒక సామాజిక వాతావరణాన్ని మన ప్రజాప్రతినిధులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులతో కలిసి మనకు అందిస్తే మన కుటుంబాలన్నీ కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని, అలానే మత ప్రసక్తి లేని రాజ్యాన్ని, అలానే ఒక సోషలిస్ట్ వ్యవస్థని, అలానే సర్వసత్తా గల ఒక దేశాన్ని, గణతంత్ర రాజ్యాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మీరు ఎదుగుతున్న క్రమంలో మీ టీచర్స్ తోటి మాట్లాడి ఈ ఐదు పదాల యొక్క అర్థాన్ని మీరు పెంచుకుంటే, అర్థం చేసుకుంటే మీరు గొప్ప సోషల్ నాలెడ్జ్ ని సంపాదించిన వాళ్ళు అవుతారు. ఆ తర్వాత ఈ దేశంలో ఇంకో గొప్పతనం ఏంటంటే రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్ని మనం ఇచ్చుకోవడం అనేది జరిగింది. ఈ ప్రాథమిక హక్కులు ఆర్టికల్ పన్నెండు నుంచి ఆర్టికల్ ముప్పై ఐదు వరకు మనకు చెప్పడం జరిగింది. దేన్ని ప్రాథమిక హక్కులు అంటారంటే ఇందాక చెప్పాను నేను, గ్రామీణ ప్రాంతంలో స్త్రీలకు కానీ schedule caste, backward class, S Ts, minorities బిక్కు బిక్కుమంటూ భూస్వాముల భూస్వాముల కనుసన్నల్లో బ్రతికారు. అనేక రకాల అరాచకాలకి గురయ్యారు. ఆస్తి లేకుండా అవమానంతో, భయంతో, మానభంగాలతోటి, హింసతోటి, ఆకలితోటి, చీకట్లో చెరువులో నీళ్లు తాగుతూ, చెట్ల మలమూత్రాలు విసర్జిస్తూ పశువుల్లాగా చిన్న గోసి పెట్టుకొని బ్రతికిన జీవితాలు బహుశా మీకు తెలియదు కానీ మీ తల్లిదండ్రులకు తెలిసి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అంత దుర్బలమైన జీవితం ఉండేది. అందులో నుంచి బయటపడటానికి, స్వార్థాన్ని తగ్గించడానికి, సమాజంలో సమసమ న్యాయం అందించడానికి ప్రాథమిక హక్కులు అనేవి భారత రాజ్యాంగంలో పెట్టుకోవడం అనేది జరిగింది. మీరు ఏం చదివినా, ఇంజనీరింగ్ చదవండి, ఏదైనా చదవండి, ఎంబీబీఎస్ చదవండి, ప్రాథమిక హక్కుల గురించి తప్పనిసరిగా తెలుసుకోండి. ఆ ప్రాథమిక హక్కుల్లో మనకి చెప్పేది ఏంటంటే ఆర్టికల్ ఫోర్టీన్, శాసన దృష్టిలో అందరం సమానం. అంటే చట్టాలు చేసినప్పుడు స్త్రీలు కానీ, ముస్లింలు కానీ, హిందువులు కానీ అలా చేయరు. చట్టాలు అనేవి భారతదేశం పార్లమెంటు అసెంబ్లీ చట్టం చేస్తే, లేదా మన మున్సిపాలిటీ వాళ్ళు ఒక ఆర్డర్ పాస్ చేస్తే ప్రజలందరికీ దాన్ని సమానంగా అందించే ఉద్దేశంతో చట్టం అనేది చేస్తారు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఖురాన్ ముస్లిమ్స్ ఫాలో అవుతారు, బైబిల్ క్రైస్తవులు ఫాలో అవుతారు, భగవద్గీత హిందువులు ఫాలో అవుతారు. కానీ భారత రాజ్యాంగం పరిధిలో ఏర్పడే చట్టాలు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ సంబంధించి ఒక రేషన్ కార్డులో ఎంత బియ్యం ఇవ్వాలి, కులంతో మతంతో నిమిత్తం లేకుండా కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితుల్ని చూసి ఆ కుటుంబానికి ఒక ముప్పై కేజీలు బియ్యం ఇవ్వాలి. ఏ కులం వాడైనా సరే ముప్పై కేజీలు బియ్యం. గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఉంటాడు, మనల్ని కులం అడగకుండా వైద్యం చేస్తాడు. గవర్నమెంట్ స్కూల్లో ఒక టీచర్ ఉంటుంది, కులం, మతం, ప్రాంతం, ఆడ మగ, తెల్లగా ఉన్నాడా నల్లగా ఉన్నాడా అనేది ఏమి అడగకుండా ఈ దేశం తాలూకు పౌరుడై ఆధార్ కార్డు తల్లిదండ్రులు వచ్చి నిలబడితే మీకు అడ్మిషన్ ఇచ్చే ఐదు ఆరు సంవత్సరాలు చదువుని చెప్తారు. సో భారత రాజ్యాంగం మన మధ్యన ఉన్న గోడలన్నింటినీ కూల్చేసి చట్టం దృష్టిలో అందరినీ సమానం చేసి చక్కటి ఒక
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.